తీరా మీరేమో అంతా సబ్జెక్ట్ అయిపోయాక ఇలాంటిది ఏదో ఒక ప్రశ్న అడుగుతారు యా సో ఇదంతా మర్చిపోతారు మీరు హైలైట్ చేసే ఏకైక విషయం ఏమిటి అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం చెప్పాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఖండించాను ఇది ఒక్కటే హై ఎక్కటి అని అడుగుతున్నాం మేము మమ్మల్ని సాక్షి టీవీ ఎలాగో కవర్ చేయదు సాక్షి ఛానల్ సాక్షి టీవీ సాక్షి మీడియా ఎలాగో కవర్ చేయదు మిగతా మీడియా అంతా మేము జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆ బిట్ మాత్రమే కవర్ చేస్తారు మేము ఎట్లా సర్వైవ్ అవ్వాలి దిస్ ఈస్ నాట్ రైట్ మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తా బట్ మీరు కూడా యూ షుడ్ హ్యావ్ ద కర్టసి హైలైట్ ఇష్యూస్ ఆఫ్ ద పబ్లిక్ ఆల్సో ఎందుకు చెప్తున్నానంటే ఇవి పబ్లిక్ ఇష్యూస్ నేను మాట్లాడుతున్నది ఇక్కడ అదాని జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇస్తే నాకు పైస రాలేదు నాకు రావాలని నేను లేదు నాకు సంబంధం లేదని చెప్తున్నా ఈరోజు వాస్తవానికి నేను జగన్మోహన్ మోహన్ రెడ్డి గారి గురించి ఇలా మాట్లాడకపోతే ఆయన అవినీతి ఎత్తి చూపకపోతే ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడకపోతే నా ఆస్తి నాకు ఇచ్చేస్తానంటున్నారు నిజానికి నాకు మాట్లాడకపోతేనే లాభం కానీ మాట్లాడడం నా బాధ్యత నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలి ఇది నా విధి మాట్లాడడం నా బాధ్యత కాబట్టి పని కట్టుకొని ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తాం కానీ అప్పుడు ప్రభుత్వానికి కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి అవినీతి పడినప్పుడు మాట్లాడడం మా విధి ఇలాంటివి కూడా కొంచెం కవర్ చేయాలి కదా ఒక్క నిమిషం ఇది అయిపోయినా సో దయచేసి ప్లీజ్ హ్యావ్ ద టు కవర్ టు గివ్ అస్ సమ్ కవరేజ్ ఫర్ ద పబ్లిక్ ఇష్యూస్ ఆల్సో కాంగ్రెస్ పార్టీ ఈజ్ అ నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతమైన పథకాలు చేసిన పార్టీ ఇప్పుడు అధికారంలో లేనంత మాత్రాన ఆంధ్ర రాష్ట్రంలో ఇది చిన్నదైనంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ ఈజ్ నాట్ అ స్మాల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈజ్ ఓన్లీ పార్టీ కెన్ దట్ కెన్ సేవ్ ద కంట్రీ టుడే సో దయచేసి మేము చేస్తున్న ప్రజా కార్యక్రమాలకు కూడా కవరేజ్ ఇవ్వండి ఇక మీరు అడిగిన ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నేను బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి ఆ ఐపీ అడ్రస్ నుంచి నా మీద తప్పుడు ప్రచారం జరిగింది అని కేసు పెట్టాను కావాలంటే నా మాటల్లోనే వినండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎంటర్టైనింగ్గా ఒక వీడియో క్లిప్పుని కూడా అందరికీ చూపించడం జరిగింది చాలా సంతోషం కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే మీకు తెలుసుంటే మరి మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడతలు కాశారండి ఎందుకు ఎన్క్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా నేను ఏ రోజైతే కేసు పెట్టానో ఇలా జరిగింది నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ ఉన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు ఈ రోజుటికి కూడా చెప్తున్నా ఆ రోజు లేదా ఆయనతో అని ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా నాకు సంబంధం లేదు ఆయనతో నా బిడ్డల మీద ప్రమాదానం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగండా చేయించలేదా మీకా చెల్లెల మీద ఉన్నది సిగ్గుండాలి కదా మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు అంటే నా వీడియో పనికొస్తుందన్నా మీరు వాడేసుకుంటారు సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు మీరు తల్లి మీద కేసైనా పెడతారు మీరు నాన్న పేరుని సిబిఐ అయినా చేర్పిస్తారు మీరు ఏమైనా చేయగలరు మీకు మీరే సాటి సార్ ఒక్కటే అంటున్నాం అదే కదా రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నది ఏమిటి అదాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు అదాని మోడీ గారి మనిషి కాబట్టే పది సంవత్సరాలలోనే ఇంత చిటికెలో పైకొచ్చినట్టు వచ్చేశాడు కదా ఇది అన్యాయం కదా ఎంక్వైరీ జరగాలి కదా మన ఏజెన్సీలు ఆయన అవినీతిని కనుక్కొని ఉండాల్సింది కదా ఎక్కడో అమెరికాలో బయటపడ్డం ఏమిటి వీళ్ళు గాడిదలు కాస్తున్నారా గుడి గురాలకు వెంట్రుకలు వీక్తున్నారా ఏం చేస్తున్నారండి ఇప్పుడైనా మేల్కోండి ఇప్పుడు ఎక్స్టెడిషన్ ట్రీటీ ప్రకారము మోడీ గారి దగ్గర ఉన్న ఈ రెండే ఆప్షన్సు ఒకటి ఈధర్ హి టు ఎక్స్ట్రడ్ ఐటెం అంటే అదాని కానీ అక్కడికి పంపించేయాలి ఎంక్వైరీ కోసం ఆర్ హీ హ్యాస్ టు ప్రాసిక్యూట్ హిమ్ హియర్ లేదా ఇక్కడైనా ప్రాసిక్యూట్ చేయాలి సో మద మోడీ గారు సమాధానం చెప్పాలి ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఇంత అవినీతి బయటపడింది జగన్మోహన్ రెడ్డి గారు మోదీకి దత్తపుత్రుడు ఏం చేయబోతున్నారు ఎన్క్వైరీ లేస్తే దమ్ముందా మీరు నిజంగానే దేశం కోసం పనిచేసే వాళ్ళ ప్రజల కోసం పనిచేసే వాళ్ళ నిరూపించుకోండి అమ్మా అదాని రెండు వేల ఒక వంద కోట్లు అనుకుంటా ఇప్పుడు లంచాలు ఇచ్చింది ఐదు అన్నారు ఐదు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ రా కనీసం నాలుగు రాష్ట్రాలలో లేనే లేదు రాజస్థాన్లో అయినా ఇంకో చోటైనా ఇదే సోలార్ పవర్ అగ్రిమెంట్లు అదాని కుటుర్చుకున్నాడు ఇంతకు ముందే ఇది గోబల్స్ ప్రచారం కాకపోతే ఏమిటి